ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక వీడియో చాలా మందిని మాటల్లేని స్థితిలోకి తీసుకెళ్లింది. ఇది కేవలం అరుపులు, గొడవలు చూపించే వీడియో కాదు. ఒక ఇంట్లో ఎవరికీ చెప్పుకోలేని బాధ ఒక్కసారిగా బయటపడిన దృశ్యం ఇది. వీడియోలో కనిపించిన ప్రతి క్షణం, వినిపించిన ప్రతి మాట మన ఇంట్లోనే, మన చుట్టూ ఎప్పుడో జరిగినట్టే కనిపిస్తుంది. సినిమా సీన్లా కనిపించినా ఇది నిజ జీవితంలో జరిగిన సంఘటన అని తెలిసినప్పుడే గుండె బరువెక్కుతుంది. ఎందుకంటే ఇందులో నటన లేదు, డైలాగులు లేవు. ప్రేమతో కట్టుకున్న ఒక కుటుంబం నెమ్మదిగా కూలిపోతున్న నిజమే కనిపిస్తుంది. ఈ గొడవకు అసలు కారణం ఒక్కటే, డబ్బు. వీడియోలో వినిపిస్తున్న ఆరోపణల ప్రకారం తండ్రి తన జీవితాంతం కష్టపడి సంపాదించిన పొదుపు డబ్బే ఈ వివాదానికి మూలం. కుటుంబ భద్రత కోసం, రేపటి అవసరాల కోసం కొంచెం కొంచెంగా దాచుకున్న ఆ డబ్బు ఒకరోజు తన ఇంట్లోనే ఇంత పెద్ద గొడవను కారణమవుతుందని ఆయన ఊహించలేదు. అప్పటి వరకు ఉన్న బంధాలను ఆ డబ్బే విడదీస్తుందని, ప్రేమను ఆర్థిక సంబంధంగా మార్చేస్తుందని ఆయనకు అర్థం కాలేదు. అతని శ్రమ, అతని నమ్మకం, అతని రేపటి కలలు అన్ని ఆ డబ్బులోనే దాగి ఉన్నాయి. ప్రతి రూపాయి వెనుక అతను చేసిన త్యాగం ఉంది. భార్య అన్న ప్రేమతో, కూతురు అన్న నమ్మకంతో డబ్బు ఎక్కడికి పోతుంది? భార్య పొదుపుగా దాస్తుంది, కూతురు చదువుకి అవసరాలకే వాడుతుంది అని ఆయన నమ్మాడు. ఆ నమ్మకంతోనే తను పొదుపు చేసిన డబ్బుల బాధ్యతను భార్యకు, కూతురికి అప్పచెప్పాడు. కానీ వారు కుటుంబ అవసరాల కోసమేనని చెప్పి నమ్మించి ఆ డబ్బును ఆన్లైన్ గ్యాంబ్లింగ్, రిస్క్ ట్రెండింగ్ లాంటి ప్రమాదకరమైన మార్గాల్లో పెట్టి మొత్తం పోగొట్టుకున్నారన్న ఆరోపణలు వీడియోలో వినిపిస్తున్నాయి. డబ్బుతో పాటు ఇంటి పెద్ద పెట్టుకున్న నమ్మకాన్ని కూడా ఒక్క దెబ్బలో నాశనం చేశారు. బంధాలు భారంగా మారిపోయాయి. అక్కడి నుంచే ఈ కథ మెల్లగా మలుపు తిరిగింది. ఈ విషయం ఇంటి పెద్దకు తెలిసిన తర్వాత భార్యని, కూతుర్ని నిలదీశాడు. అతను అడిగిన ప్రశ్నలు కోపంతో వచ్చినవి కాదు. అవి ఒక తండ్రిగా, ఒక భర్తగా బాధతో, ఆందోళనతో అడిగిన సాదా సీదా మాటలు మాత్రమే. డబ్బు ఎక్కడ పెట్టారు, ఇంత నష్టం ఎలా వచ్చింది అనే ప్రశ్నలు మాత్రమే. ఆ ప్రశ్నల వెనుక కోపం లేదు. తన కుటుంబ పరిస్థితి ఇక ఏ దిశకు వెళ్తుందో అన్న భయం మాత్రమే ఉంది. కానీ ఆ ప్రశ్నలకు సమాధానాలు రావాల్సిన చోట మాటల తగువు మొదలైంది. వీడియోలో వినిపిస్తున్నట్లుగా నష్టం జరిగిన తర్వాత బాధ్యత తీసుకోవాల్సిన వారు తిరిగి తండ్రినే కారణంగా చూపించారు. ఆ క్షణాల్లో తండ్రికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. మౌనంగా ఉండిపోయారు. నమ్మిన భార్య మోసం చేసిందన్న బాధ, చివరికి ఎంతో ఆశలు పెట్టుకున్న కూతురు కూడా తనను మోసం చేసిందన్న వేదన అతన్ని లోలోపల పూర్తిగా కుమిలిపోయేలా చేసింది. ఆ తర్వాతే మాటలు హద్దులు దాటినట్లు వీడియోలో కనిపిస్తుంది. బాధ్యత తీసుకోవాల్సిన చోట ఆరోపణలు మొదలయ్యాయి. నష్టం గురించి మాట్లాడాల్సిన చోట తండ్రినే తప్పు పట్టడం మొదలైంది. ఆ మాటలు అతని గుండెల్లో నెమ్మదిగా గుచ్చుకున్నాయి. ఎందుకంటే డబ్బు పోయిన బాధ కన్నా తన వాళ్లే తనను శత్రువులా చూడటం అతన్ని ఎక్కువగా గాయపరిచింది. వాగ్వాదం క్రమంగా ఆగ్రహంగా మారింది. వీడియోలో కుమార్తె తండ్రిపై అరవటం, దూషించడం మాత్రమే కాదు, తండ్రిపై చెయ్యెత్తిన దృశ్యం కూడా కనిపిస్తుంది. ఆ క్షణంలో తండ్రి ప్రతిఘటించలేదు, ఎదురు మాట కూడా చెప్పలేదు. అతని చేతులు కట్టేసినట్లయ్యాయి. అది భయంతో కాదు, తన జీవితమంతా కాపాడుకున్న బంధాలు కళ్ల ముందే కూలిపోతుండటాన్ని చూసిన నిస్సహాయత. ఈ దృశ్యం బయటకు వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో తీవ్ర స్పందన వచ్చింది. చాలా మంది నెటిజన్లు తండ్రిపై జరిగిన హింసను ఖండించారు. ఏ పరిస్థితుల్లోనూ తల్లిదండ్రులపై చెయ్యెత్తడం అంగీకరించలేమని అంటున్నారు. అదే సమయంలో కొంతమంది మాత్రం ఒకే వీడియో ఆధారంగా తీర్పు ఇవ్వకుండా అసలు నిజం పూర్తిగా బయటపడాలని అభిప్రాయపడుతున్నారు. ఈ ఘటన ఒక్క కుటుంబానికే పరిమితం కాదు. ఈజీ మనీ ఆశలో తీసుకున్న తప్పుడు నిర్ణయాలు డబ్బును మాత్రమే కాదు, నమ్మకాన్ని, బంధాలను, కుటుంబ శాంతిని కూడా ఎలా నాశనం చేస్తాయో ఈ వీడియో మన కళ్ల ముందే చూపిస్తుంది. డబ్బు పోవచ్చు, తప్పులు జరగచ్చు, కానీ ఒక తండ్రి తన ఇంట్లోనే తన వాళ్ల మధ్యే మాటలేని నిస్సహాయతతో నిలబడే పరిస్థితి రావడం అది ఏ డబ్బుతోనూ కొలవలేని నష్టం. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.